ఈ మధ్య ఏంటో ఏదో ఒక పని మీద ఊరికి వెళ్లాల్సి వస్తుంది. ఇవాళ నేను సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాను. టైం సెవెన్ అయింది. అబ్జర్వ్ చేశారా, రైల్వే స్టేషన్ అంతా రీమోడిఫై చేస్తున్నారు. మొత్తం అయిపోయాక చూడాలి స్టేషన్ లుక్ ఎలా ఉంటుందో. నా train intercity super fast express platform number four లో ఉంది. ఇవాళ నేను సికింద్రాబాద్ టు విజయవాడ అక్క Engagement కి వెళ్తున్నాను. మార్నింగ్ వెళ్తాను, ఫంక్షన్ అయిపోయాక నైట్ ఇంకో ట్రైన్ పట్టుకుని రిటర్న్ వచ్చేస్తాను. So one day quick trip అనుకోండి. నాకు ఈజీగా ఫైవ్ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది విజయవాడ రీచ్ అవ్వడానికి. ఇదిగోండి, ఇదే నా కంపార్ట్మెంట్ డి ఫోర్. లోపలికైతే ఎక్కేసా. ట్రైన్ కూడా స్టార్ట్ అయిపోయింది. నాకు మార్నింగ్ ట్రైన్స్ అంటే చాలా చిరాకు. కొంచెం సేపు ఫోన్ మాట్లాడాను. తర్వాత ప్రైమ్ లో తుంబాడ్ మూవీ చూశాను. మూవీ అయితే బానే అనిపించింది. మీరు కూడా ట్రైన్ జర్నీస్ లో బోర్ కొడితే మూవీస్ చూస్తారా? కామెంట్ చేసేయండి. ఇవాళ ట్రైన్ వన్ అవర్ లేట్. వెంటనే ర్యాపిడో బుక్ చేసుకుని ఫంక్షన్ హాల్ కి వెళ్ళిపోయా. డైరెక్ట్ ఫుడ్ తినడానికి వచ్చేసాను. మంచిగా బెజవాడ స్టైల్ మీల్స్ లాగా పెట్టారు. అన్ని వెరైటీస్ తిన్నాను. చాలా రోజులకి బఫే కాకుండా ఇలా తిన్నాను. లాస్ట్ లో ఐస్ క్రీమ్ కూడా తినేసి అప్పుడు పైకి ఫంక్షన్ హాల్ లోకి వెళ్ళిపోయా. అందరినీ కలిసి సరదాగా మాట్లాడుకొని ఎంగేజ్మెంట్ రింగ్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నాక కేక్ ముక్క కూడా తినేసి రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాను. పొద్దున్నుండి చాలా టైర్డ్ అయిపోయాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసేయండి. Bye bye.